హాయ్ అండి, welcome to Vijayakrishna channel.
ఇదిగో తీసాను.
ఈరోజు టాపిక్ వచ్చి మిషన్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళ గురించి అండి.
నీట్ వస్తుందా? అవును, తీయకు, ఓన్లీ దీన్నే తీ.
చాలామంది మిషన్ నేర్చుకోవాలి అనుకుంటారు, కానీ కొద్ది రోజులు అయిన తర్వాత ఆఫ్ చేసేయడం చాలామంది చేస్తుంటారండి. పూర్తిగా వాళ్ళ ఇంట్రెస్ట్ నేర్చుకునేంత వరకు ఉండదు. సగం నేర్చాక విసుగొచ్చి ఏంట్రా బాబు ఈ టైలరింగ్ ముక్క ముక్కలు అతుక్కోవడం చేయడం, మెదడు పని చేయడం లేదు, బుర్ర పోతుంది బాబు అనేసి ఆపేస్తారండి చాలామంది. అలాంటి వాళ్ళు కాకుండా ఎవరైనా సిన్సియర్గా నేర్చుకునే వాళ్ళు ఉన్నట్లయితే ఈ ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, లేదా కామెంట్ పెట్టండి. నేను నేర్పించాలనుకుంటున్నానంటే కామెంట్ ఎవరైతే పెడతారో పెట్టే వాళ్ళ సంఖ్యను బట్టి నేను నేర్పిస్తానండి. కాకపోతే మధ్యలో మానేస్తాము అని కాకుండా రెగ్యులర్గా వింటాము, నేర్చుకుంటామని మంచి ఉద్దేశంతో ఉన్న వాళ్ళకి మాత్రమే. ఏదో నే చెప్తున్నారు కదా యూట్యూబ్లో చెప్తున్నారు నేర్చుకుంటాము అనేవాళ్ళు కాదండి. సిన్సియర్గా నేర్చుకుంటాము అనే వాళ్ళకి ఖచ్చితంగా నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అసలు టైలరింగ్లో ఉండే మెలకువలతో సహా అన్నీ చెప్తానండి. అలా నేర్చుకోవాలి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. తర్వాత చాలామంది మిషన్ వస్తేనే సరిపోద్ది అంటే తొక్కడం కటింగు వస్తేనే సరిపోద్ది అనుకుంటారండి. అసలు అలా మిషన్ రావడం అనేది ఉండదు. స్టిచ్చింగ్ రావాలి అంటే మీరు మిషన్ గురించి కూడా చాలా వరకు నేర్చుకోవాలి. చిన్న చిన్న రిపేర్లు చేయడం, అసలు కుట్టు పడకపోతే దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, దాన్ని కుట్టు పడే విధంగా ఎక్కడెక్కడ లోపాలు ఉంటే కుట్టు పడదు, అవి కూడా తెలియాలండి. తరువాత మిషన్ నేర్చుకోవాలి అనేటప్పుడే మీ దగ్గర ఖచ్చితంగా మిషన్ ఉంటేనే మీకు వస్తుందండి. మిషన్ లేకుండా ఇప్పుడు నేర్చుకుంటాము, తర్వాత ఎప్పుడో కొనుక్కుంటాము, నేర్చుకుంటున్నాం కదా నేర్చుకోవడానికి మాత్రమే ఎందుకు మిషను అనుకునే వాళ్ళకైతే ఎప్పటికీ మిషన్ రాదండి స్టిచ్చింగ్ అనేది. మీ ఇంట్రెస్ట్ తగ్గట్టు మీ దగ్గర ఖచ్చితంగా మిషన్ ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు. ఏ రోజు నేర్చుకున్నది, ఏ రోజు చెప్పిన క్లాసులో చెప్పింది ఆ రోజు మీరు స్టిచ్ చేసినట్లయితే మాత్రమే మీరు సక్సెస్ అవుతారండి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి.
అలాగే స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి చిన్న చిన్న రిపేర్లు, మిషన్లో ఉండే చిన్న చిన్నవి బాబినీలో ఉండే తేడా వల్ల కూడా కుట్టు సరిగ్గా పడదు. అసలు స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా సునాయాసంగా రాకపోతే మీకు అసలు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. దారం తెగిపోతూ ఉన్నా మీకు ఇంట్రెస్ట్ ఉండదు. మీకే కాదండి, ఎవరికైనా సరే దారం తెగిపోవడం, చిరాకు పెట్టడం, ఇప్పుడు కుట్టేటప్పుడు కింద వైపు చిన్న ముద్ద ముద్దల దారం వచ్చేస్తూ ఉంటుంది, లూజ్ లూజ్ కుట్టు కూడా వచ్చేస్తూ ఉంటుంది. అవన్నీ ఫస్ట్ ఎలాగ చెయ్యాలి ఏంటి అని నేర్చుకున్నట్లయితే మిషన్లో మినిమం కుట్టు సరిగ్గా పడకపోతే ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది తెలిసిన తర్వాతే మీరు స్టిచ్చింగ్ నేర్చుకుంటే మీకు స్టిచ్చింగ్ అంటే ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ నేర్చుకోవడానికి మంచి ఇంట్రెస్ట్తో ఉంటారు. మీకు ఏది కుట్టినా కుట్టు కూడా కరెక్ట్గా వస్తుంది కాబట్టి బాగా నేర్చుకోవడానికి మీరు ఇంట్రెస్ట్ పెడతారు. మీరు కుట్టు నేర్చుకునేటప్పుడు ఖచ్చితంగా మిషన్ మీ దగ్గర ఉంచుకోండి. కనీసం సెకండ్ హ్యాండ్ మిషన్ అయినా తీసుకొని నేర్చుకున్నన్నాళ్ళు లేదా ఒక సంవత్సరం వరకు మీకు కొంచెం పికప్ వచ్చినంత వరకు మిషన్ ఉండి నేర్చుకుంటే మీరు సక్సెస్ అవుతారండి. ఓకే అండి, thank you so much. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. మీరు నేర్చుకుంటాము అనుకుంటే నేను మీకు సపోర్ట్ చేస్తాను. నేను ఖచ్చితంగా నేర్పుతాను నేర్పుతానండి. స్టిచ్చింగ్ స్టిచ్చింగ్లో ఉండే మెలకువలు కూడా నేర్పుతాను. నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు నాకు కామెంట్ చేయండి friends. Thank you so much.